Telangana జీరో కరెంట్ బిల్లు రాలేదా? అయితే ఇలా చేయండి. ఈ నెల ఒకటి నుంచి గృహజ్యోతి పథకంలో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా రెండు వందల యూనిట్లలోపు విద్యుత్ వినియోగించిన వారికి సున్నా బిల్లులు ఇస్తున్నారు. రెండు వందల యూనిట్లలోపు విద్యుత్ వాడినా జీరో బిల్లులు రావటం లేదు. రేషన్ కార్డులు, ఆధార్, విద్యుత్ సర్వీస్ నంబర్లలో తప్పులు ఉండడం, డేటా ఎంట్రీలో లోపాలు ఇందుకు కారణంగా తెలుస్తోంది. ఇలాంటి వారు మామూలు క్యూలైన్లు కాదు. గతంలో రైల్వే టికెట్ల కోసం నిలబడినట్టు, పెద్ద నోట్ల మార్పిడి సమయంలో బ్యాంకుల వద్ద నిల్చున్నట్లు, కరోనా టైంలో వ్యాక్సిన్ల కోసం బారులు తీరినట్టు. ఎంత పెద్ద లైన్లు ఉన్నాయో తెలుసా? అవునా? ఎక్కడ? ఎందుకు వాళ్లంతా అలా నిల్చుంటున్నారో తెలుసా? అక్కడికే వస్తున్నా. జీరో కరెంట్ బిల్లు స్కీమ్లోకి తమను చేర్చాలని అభ్యర్థిస్తూ ప్రభుత్వ ఆఫీసులకు పరుగులు తీస్తున్నారు వినియోగదారులు. ఒట్ ఆరు గ్యారంటీల్లో భాగంగా రెండు వందల యూనిట్లలోపు విద్యుత్ వినియోగదారులకు ఉచిత విద్యుత్ పథకాన్ని ప్రభుత్వం అమలు చేసింది. మార్చి నెల నుంచి జీరో బిల్లు ఇస్తోంది. అయితే ఈ పథకానికి అర్హులైనప్పటికీ టెక్నికల్ సమస్యతో పాటు పలు కారణాలతో చాలామందికి జీరో బిల్లులు రాలేదు. రేషన్, ఆధార్, విద్యుత్ సర్వీస్ నంబర్లలో తప్పులు, డేటా ఎంట్రీలో పొరపాట్ల కారణంగా సమాచార ధృవీకరణ జరగలేదని విద్యుత్ అధికారులు చెబుతున్నారు. అర్హులుగా ఉండి జీరో బిల్లులు రానివారు మండల పరిధిలోని ఎంపీడీఓ ఆఫీసుకు వెళ్లి మరోసారి దరఖాస్తులు చేసుకోవాలని సూచిస్తున్నారు. బట్ అర్హత ఉండి పథకం అప్లై కాకపోతే దగ్గర్లోని ఆఫీసుకు వెళ్లి వివరాలు సమర్పిస్తే అర్హుల జాబితాలోకి చేర్చుతామని ప్రభుత్వం ప్రకటించడంతో ఇలా పెద్ద ఎత్తున ఎంపీడీఓ, మున్సిపల్ కార్యాలయాలకు వస్తున్నారు. అయితే రెండు వందల యూనిట్లలోపు విద్యుత్ వినియోగం ఉంటే బిల్లు వచ్చిన డబ్బులు కట్టాల్సిన అవసరం లేదంటున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. టెక్నికల్ సమస్యతో బిల్లు వస్తే భయపడాల్సిన అవసరం లేదంటోంది ప్రభుత్వం.